కుమారి.
బావా. బావా, ఏం చేశారు ఎంతసేపు? ఇంకా వేరే అన్ను జాంకాయలు.
ఇంకెవడు ఏరిసావా?
ఎంతకని చూస్తాను,
ఆడు మా ఫ్రెండ్ ఒకడు పిలిచాడు కుమారి, మా పొలం చూద్దురా అని చెప్పేసి.
మొత్తం ఏరా అయిపోయింది కానీ మీరు రాలేదు.
వాళ్ళది పెసర చేను ఉంది కదా, అల్ల అక్కడ మన తంపర.
అవునవును.
మన పొలం దగ్గర. అయితే అక్కడ ఏమొచ్చేసి, అక్కడికి వెళ్దాం రారా బావా, రారా బావా అని చెప్పేసి వదలడు.
ఇప్పటికి ఆ తావదుకు చూస్తాను రారు.
తావదుకు చూస్తే బాలాజీ వచ్చేది ఏంటి? తావు వచ్చేద్ది.
మీరు వస్తారని.
నేను వస్తానా? సరే, ఏరిసావు అయితే?
అయిపోయింది.
సరేలే, కొంచెం చూడు. అదేసిరా.
నిండిపోయింది.
నిండిపోయింది.
బాగా మేఘం వచ్చింది బావా, గాలి మేఘము ముసురేస్తుందేమో.
ఏమో కుమారి, తూర్పు గాలి అయితే వేస్తుంది బాగా. ఏమో తుఫాను గిఫాను అనేసి అయితే నేనైతే వినలేదు కానీ ఏమో. పద, అది వేసి వచ్చి, ఫుల్ అయిపోయింది.
బకెట్ నిండిపోయింది.
పద. పెద్దమ్మా.
ఓయ్.
<laughs> నువ్వెప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చినాను నాయనా, మీరు ఉన్నారని.
ఆహాహా, వచ్చావా? మరి కేక వేయలేదు, ఏట్లేదు, అలా సడి సప్పుడు లేకుండా వచ్చాను.
మరేంటి, నువ్వు నా కోసం ఉన్నారు మీరు.
<laughs>
నేనైతే ఇప్పుడు వచ్చినాను.
అరే, ఎందుకు పెద్దమ్మ, నువ్వు కూర్చొని ఎక్కడో ఒక జాంకాయ చిలకలా కొరక్కొని నీకు ఎందుకు ఈ ఇబ్బందులు అని?
నాయనా, మీరు కష్టపడుతుంది కూకుంటారా?
<laughs> సరే, సరే.
అలాగే.
ఓహో, ఒక మూట తీసావు కుమారి.
నిండిపోయింది అది.
బస్తా తీసాను. జాగ్రత్త, దీంట్లోనే వేస్తావా?
పట్టుకోండి.
జాగ్రత్త.
కాయ కుళ్ళిపోయింది కుమారి. ఇదేంటి ఇలాగ చూస్తే అర్థమైపోద్ది. ఇదిగో కాయ కుళ్ళిపోయి, నీలాగా తెల్లగా ఉంది కానీ.
నాలా తెల్లగుంటే కుళ్ళిపోతారు, నేను కూడా కుళ్ళిపోతున్నా.
నీలాగైతే తెల్లగా ఉంది కానీ పనికిరాదా కాయ పడి. తినేత్తవేట చా.
మజ్జిగ తెస్తానన్నమాట మీ తాతకి.
పిన్ని, మజ్జిగ తెచ్చాను, ఇదిగో.
చూడు కుమారి, మజ్జిగ తెచ్చింది నిసమ్మ.
ఎందుకమ్మా ఇవన్నీ నిన్ను?
మీరు జాంకాయలు ఇస్తారు కదా పిన్ని.
ఓహో, జాంకాయలు ఇస్తారని మజ్జిగ ఇచ్చావా? చూడండి, ఎంత తెచ్చిందో.
మంచి సూపర్ మజ్జిగ తెచ్చావు మంచిగా.
ఉప్పు వేసావురా?
ఉప్పు వేసావు నిసా? చూడండి, మేము కష్టపడుతున్నామని పక్క ఇల్లు వీళ్ళది పక్కనే మా నిసమ్మ మజ్జిగ అయితే తెచ్చింది. చాలా థ్యాంక్స్ అమ్మా నీకు. గ్లాసులు కూడా తెచ్చేసావా?
తెచ్చేసింది.
పెద్దమ్మా, రా, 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 మజ్జిగ తెచ్చింది నిసా, తాగుదాం రా.
బావ, ఫ్రిడ్జ్‌లో పెట్టేసిందేమో, చల్లగా ఉంది.
అవునా, ఫ్రిడ్జ్‌లో పెట్టింది కావచ్చు. కలిపి కలిపి నా తల తిరిగిపోతుంది. ఎప్పుడు అది అవుతుంది కుమారి?
గడ్డుప్పు వేసిందేమో, కరగొద్దా?
ఈ గడ్డుప్పు వేసిందంటావా?
చూడమ్మా.
కాదు నిసా, ఈ సాల్ట్ వేసినావా, ఉప్పు వేసినావా, ఏటి సంగతి?
గడ్డుప్పు.
గడ్డుప్పు వేసినావా? నా తల్లి, నా తల్లి.
ఇదిగోండి.
ముందు నాకేనా?
మీకే.
గుడ్లో ఎంతమంది ఉన్నారండి?
అబ్బా, ఎంత చల్లగా ఉంది నిసా, ఫ్రిడ్జ్‌లో ఏం పెట్టావు? చల్లగా ఉంది ఒక పక్క.
ఒక పక్క పుల్లగా ఉందా? ఒక పక్క పుల్లగా ఉందా?
కుమారి, మీరు తాగండి, పెద్దమ్మ నువ్వు.
సరే, సరే. బా, పళ్ళు జువ్వుమంటున్నాయి. ఫ్రిడ్జ్‌లో పెట్టేసింది నిసా.
చల్లగా ఉంది నాయన.
ఈ కాళ్ళు పెట్టింది.
పెద్దమ్మ, మీరు పాలు చీకినట్టు అలాగే పోయింది. మూతి నుంచి తీయకుండా పెద్దమ్మ.
తాగేశారా?
అయిపోయింది.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. నిసాకి ఇచ్చేయండి, నిసాంకి.
నిసాకి తీసి.
సరే పిన్ని. అలాగే పిన్ని.
Thanks నిసా. మా కడుపు అయితే చల్లగా చేస్తావా? చల్లటి ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి. Thank you, thank you. మేము జాంకాయలు ఏరుకుంటున్నామా? కుమారి.
బావా.
ఇది ఇంకా పండడానికి ఒక 15-20 రోజులు పడుతుంది కుమారి ఇది. ఇంకా ఇంకోటి కొత్తది వచ్చింది మనకి.
పెద్దది వచ్చింది, పెద్దగా.
చాలా పెద్దది వచ్చింది అసలు నిజంగా. దీనికన్నా చాలా పెద్దది కుమారి. చూడండి, చూడు, ఆ పువ్వు చూడు ఎంత పెద్దగా ఉందో. పెద్దమ్మా. కానీ పెద్దమ్మా, ఇది దానికన్నా పెద్దది వేస్తుంది ఇది.
ఇది పెద్దదే.
చాలా పెద్ద వేస్తుంది.
దగ్గర ఉంది.
దగ్గర దగ్గర ఉన్నాయి.
దగ్గర ఉంది. పొట్ట బెంకొక ఉందంటే మంచిది. దాని మీదకి ఇంక చెట్టు కూడా వలమేలే పెద్దమ్మా.
వలమే, వలమే.
చూడు ఎంత పెద్ద వలమో.
వలమైంది.
ఇదేమో చిన్నది. అయితే ఒకటి పెద్దమ్మా, దీనికి మొన్న పొటాసు, డిఏపి ఈ పొట్టకి వేయక ముందు కొంచెం వేసాను పెద్దమ్మ, అందుకని ఈ బెంకం.
అందుకే.
ఒక పెద్ద ఆయన అలా సేపినపేటలో ఒక ఆయన అన్నాడు, "అరే బాలాజీ, పొట్ట వేయక ముందు ఖచ్చితంగాను పొటాసు డిఏపి మొదల్లోన ఒక రెండు దోసులు, మూడు దోసులు, అర కేజీ అయినా పర్లేదు, వేసిరా పర్లేదు, మంచి పొట్ట వస్తుందని" అంటే అగో ఆ నిబ్బరం వచ్చిందనమాట. బాగుంది, చాలా బాగుంది. ఇది చిన్న వేసింది, ఇది కూడా చిన్నగా వేసింది.
అంటి పళ్ళు కాదు.
ఇది గెల వేసిన తర్వాత వేసింది పెద్దమ్మ.
అది పళ్ళు ఇది.
ఇది గెల వేసిన తర్వాత మనం వేసాం, పర్వాలేదు. ఇది దాని మీద పర్వాలేదు, ఫస్ట్ గెల కన్నా దీని ఇది పర్వాలేదు.
దగ్గర ఉంది.
<laughs> చాలా దగ్గరగా ఉంది.
చాలా దగ్గరగా ఉంది.
కానీ ఈ రెండిట్ల మీదకి ఇగో ఇది, ఇగో ఆ దానికన్నాను ఇగో ఈ దీనికన్నాను పెద్దమ్మ. ఇది గొప్ప పెద్దదే సది పెద్దమ్మ.
పెద్దది.
చాలా పెద్ద. కుమారి, అవే మన నాటు టమాటాలు అన్నవి ఏరినావా? ఏరలేదా?
బావా.
చూస్తావా? చూడు, అంత కాయల్లాగా ఉన్నాయి అక్కడ. మన కూర మట్టుకొని దొరుకుతాయి లేవు. కొంచెం పండు పండు అయినా తీయు. ఓ, ఇక్కడ పండు ఉంది. మంచి పండు. చూడు ఇల్లు ఇది. ఓ,
లైట్ పెద్దది బాగా.
ఇది నాటు పండు అంటే ఇగో ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఏంటంటే ఇగో ఇలాగ ప్యూర్ నాటు ఇది. ఈ నాటు అందరికీ, అందరి దగ్గర ఉండదు.
ఇగో బావా.
ఇది నాటు అంటే మనం చెయ్యి.
కాయలు ఇగోండి, కాయలు.
కాయలు అయితే ఉన్నాయి ఫుల్గా చూడండి. అన్ని కాయలు అలా మడుచుకునే ఉంటాయి.
బావ, ఇది కూడా ఇది అయిపోయినట్టుంది.
తీసి తీసి కుమారి, ఎందుకంటే చూడు, కాయలు నాటు తొక్కపలసిన గొప్ప పులుపు, చాలా పుల్లగా ఉంటాయి.
పడిపోద్దమ్మా. మంచి రకాలు చిట్టా.
ఇది ఇత్తనాలు కొంచాలి పెద్దమ్మా.
ఆ.
ఇత్తనాలుకా? ఉంచుతానులే పెద్దమ్మా.
ఇత్తనాలు ఉంచు నాయనా.
అలాగే, అలాగే ఉంచుతానులే పెద్దమ్మా.
పెద్ద కాయలు.
ఆ, ఉంచుతాను ఖచ్చితంగా. ఇప్పుడు మళ్ళీ ఇంకా అక్కడ వేసాం కదా, మన కొత్త గుడ్లోనే వేసాం కదా, చూడు కుమారి, అటు ఉంటాయి కదా.
మళ్ళీ బావ, ఇగో ఇవి కాయలు ఉన్నాయి ఇంకా.
అవును.
బోలెడు కాయలు ఉన్నాయి. ఇగో ఎంత ఉన్నాయి కాయలు.
కాయలు చిన్న చిన్న పింజలు ఇగో.
ఇగో ఇవి మొత్తం కాయలు.
ఓహో, ఇవన్నీ కాయలే. కాకపోతే దీనికి ఎక్కువ పురుగు వస్తుంది పెద్దమ్మా.
మందు వేసినాక సగం వాసన.
పురుగులు వస్తుంది. ఏంటంటే ఇలా కట్ అయిపోతుంటది అనమాట. ఇగో ఇటు సైడు హే చూడు, ఇగో ఇలాగా.
మరి అలా చూడు.
ఇగో చూడు, ఈ పురుగు ఎలాగంటే ఇగో ఇలాగా, ఇగో ఇగో చూడు, ఇలాగా కొరికేస్తుంటది అనమాట.
ఎండ తాగదు.
కానీ పెద్దమ్మ, ఇది ఒక్క పండు వేసుకుంటే చాలు పెద్దమ్మ.
మరి పెద్ద పండు.
పుల్లగా చాలా రుచిగా ఉంటుంది అసలు. ఎంత రుచిగా ఉంటుంది అంటే.
ఎక్కడ కొన్నావు నాయనా విత్తనాలు?
ఆ కొర్లకోటలోన బావ ఇచ్చాడు.
ఆహా.
ఒక బావ తెలుసును కదల్లా, మన నీలమ్మ.
అవును.
నీలం పిన్ని వాళ్ళ వాళ్ళ అల్లుడు.
అల్లుడు.
అయితే బావ ఇది ఉడవోయ్ బాగుంటుంది అని అంటే తీసుకొని వచ్చేసి ఆ నారు వేసాను.
ఉడిసినావు.
ఎక్కువ అవ్వలేదు. ఇగో ఇదే ఈ రెండు చెట్లు ఇప్పుడు ప్రస్తుతానికి కాస్తున్నాయి. మనం వేసాం కదా, అక్కడ వేసాం, ఇగో ఇక్కడ కూడా అక్కడక్కడ వేసాం కదా. ఏంటి?
ఆ విత్తనమేనే?
ఆ ఇత్తనమే. ఇగో ఇవి ఇక్కడ కూడా వేసాం. ఇగో ఇక్కడ కూడా వేసాం, కానీ మళ్ళీ ఇంకా పూత వస్తుంది ఇంకా.
ఇగో బావ, ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు.
ఇంగో పూత వస్తుంది, ఇంకా చిన్న చిన్న పూత వస్తుంది. ఇంగో కుమారి, కుమారి, ఇంగో మొత్తం పూత వస్తుంది, మనం కొత్తగా ఉడిసినవి.
ఇగో కాయలు కూడా దీంట్లో.
ఓహే.
ఉన్నాయి బావ. బోలెడు ఉన్నాయి కాయలు.
కాయలు బాగున్నాయిలే. ఇగో గుత్తే కుమారి, ఒకటే గుత్తి ఇది.
పుల్లగా ఉంటాయి, భలే ఉంటాయి. ఒక గుత్తే.
ఒకటి.
ఇగో ఇక్కడ ఒక గుత్తి.
గుత్తి. జాగ్రత్త, జాగ్రత్త. సరే అయితే తీసుకుని వెళ్ళిపోదాం పద అయితే. మూట నాకు ఎత్తేస్తావా పెద్దమ్మా?
ఓయ్.
కోలు అదురు, కోలు అదురు. స! హు! కోలు ఒకటి. వెళ్ళుకో మరి, దగ్గరికి వెళ్ళు.
లేకపోతే పళ్ళు కొడతా.
మరి ఏంటి, అవన్నీ కొరికేస్తాయి పెద్దమ్మ అయితే. రా, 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 సరిపోతాయిలే, వెళ్ళిపోతాయి అవన్నీ.
మళ్ళీ వెళ్ళిపోరా.
రా, లేట్ అయిపోతుంది, రా కుమారి.
మళ్ళీ వెళ్ళిపో.
మరి?
ఆ, బావ.
సరే అయితే తీసుకుని వెళ్ళిపోదాము. ఇది నాకు ఎత్తేస్తే పెద్దమ్మా. రా, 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 నువ్వు ఒక్క చెయ్యి వెయ్యవు, నువ్వు ఎత్తలేవని నాకు తెలుసు కానీ జస్ట్ సపోర్ట్.
అవును.
సరేనా? అగో అది నువ్వు కుమారి, ఆ బ్యాగ్ తీసుకుని వచ్చేయ్ నువ్వు. ఇది నాకు ఎత్తండి మీ ఇద్దరు కలిపి. సరే.